Hello sweet hearts, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టేస్టీగా ఇంకా Healthy ga చేసుకునే కజ్జికాయల రెసిపీ అనమాట. ఇది ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. మా ఇంటి దగ్గర అయితే మేము ఇలానే చేసుకుంటాము, లోపల కోకోనట్ ఫిల్లింగ్తో. ఇది కూడా తెలీదా అనుకునే వాళ్ళు ఉంటారు, బట్ చాలామందికి తెలీదు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ 2 కప్స్ ఆఫ్ గోధుమ పిండి తీసుకోండి, 1 స్పూన్ ఆఫ్ సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని కూడా వేసి కొంచెం కొంచెంగా వాటర్ మిక్స్ చేసుకొని ఆ డోని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత ఆ పిండిని ఇలా చిన్న చిన్న పూరీస్ లాగా కొంచెం సన్నగా ఒత్తుకోండి, ఎందుకంటే మరీ పెద్దవైపోతే లోపల కోకోనట్ పెట్టేటప్పుడు కష్టమవుతుంది. ఇట్లా లోపల కొబ్బరి కోరు అంటారు కదా, అది జాగ్రత్తగా ఇలా పెట్టేసుకోండి. అండ్ పెట్టేటప్పుడు కొంచెం స్లోగా పెట్టుకోండి, లేదంటే పిండి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా ఎండ్స్లో స్లోగా ఒత్తుకొని, ఒకవేళ మీ దగ్గర కజ్జికాయలు చేసుకునే ఆ గొట్టం ఉంటుంది కదా, అది లేకపోతే ఇట్లా ఫోర్క్తో కూడా మంచిగా షేప్స్ చేసుకోవచ్చు. అండ్ ఈ రెసిపీ ఇంత సింపుల్గా చెప్పేశాను, బట్ లోపల కొబ్బరి కోరు అందరూ చేసుకోరు, మేమైతే మంచిగా చేసుకుంటాము. అది సెపరేట్గా ఇంకొక వీడియోలో పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చెక్ చేయండి. ఈలోపు ఒక బాండీలో తగినట్టు ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ కజ్జికాయల్ని దీనిలో స్లోగా వేసేసుకోవటమే. అండ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, సో లోపలంతా మంచిగా ఉడుకుతుంది, పైన కూడా మాడిపోకుండా ఉంటాయన్నమాట. ఇవి లోపల కొంతమంది పౌడర్ పెట్టి చేస్తారు, మేమైతే ఫ్రెష్గా చేసిన కొబ్బరి కూర పెట్టి చేస్తాము. ఎంతమంది ఇట్లా చేస్తారో కామెంట్ చేయండి. And the most important thing నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నా వీడియోస్ చూసి కొత్తగా ఇంకొక 2 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నాకు రోజుకి ఒక్కళ్ళు చేసుకున్న, వారానికి ఒక్కళ్ళు చేసుకున్నా కూడా it's so precious to me and thank you all. So almost kajjikayalu ready అయిపోయినాయి అనమాట. ఈ కలర్ వస్తే తీసేయండి, లేదంటే మరీ డార్క్ బ్రౌన్ కలర్లో అయిపోతాయి, తినటానికి మనకి అంత బాగుండవు అనమాట. ఇట్లా ఉన్నప్పుడే తీసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నా, లేకపోతే తర్వాత తిన్నా, చల్లగా అయిన తర్వాత అయినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది హాస్టల్లో ఉన్నప్పుడు మనందరం తీసుకెళ్తాం కదా, నేను ఇప్పటికీ కాలేజ్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాను మా ఫ్రెండ్స్ అందరి కోసం. మేమందరం తింటాము మా మమ్మీ ఏ స్నాక్స్ చేసినా. అండ్ వీటితో పాటు ఇంకా కొంచెం పిండి మిగిలిపోతే మా మమ్మీ ఇట్లా పకోడీలా చేశారు, అండ్ ఆ పాకంలో వేసేసారనమాట. చాలా బాగా వచ్చాయి. అండ్ ఇప్పటి వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి మీ లవ్ అంతా నాపై చూపిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా హార్ట్ఫుల్ thanks. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా నేను ఎన్నో మీ ముందు తీసుకొస్తాను. ఇట్లు మీ అస్లీ. బాయ్.